హాయ్ అండి, welcome to Diya's home and kitchen. ఈరోజు వీడియోలో వెల్లుల్లి కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వెల్లుల్లి కారం మనం ప్రాపర్గా స్టోర్ చేసుకున్నట్లయితే టూ టు త్రీ మంత్స్ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత, అంటే ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. బాగా ఆయిల్ వేడవుతే తొందరగా మాడిపోతాయి కాబట్టి కొంచెం గోరువెచ్చగైన తర్వాత ఒక టీ గ్లాస్ నిండా ధనియాలను వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి మాత్రమే ఈ విధంగా నిదానంగా వేపుకోవాలి. ఇలా చేసే వెల్లుల్లి కారం టిఫిన్స్కి, ముఖ్యంగా ఇడ్లీ దోశలకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే గ్లాస్లో సగం కంటే కాస్త తక్కువగా జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అంతేకాకుండా డైజెషన్ ఈజీగా అవుతుంది. వీటన్నింటినీ నిదానంగా బాగా కలుపుకోవాలి. అంటే ఇవి చేసేటప్పుడు స్టవ్ దగ్గరనే ఉండి మనం నిదానంగా మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. తర్వాత పది నుండి పదిహేను దాకా మనం ఎండుమిర్చి వేసుకోవాలి. దీన్ని ఎండుమిర్చినే కాకుండా కారం వేసి కూడా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఎండుమిర్చి అవైలబుల్గా ఉంటే దీంతో చేసుకోవచ్చు. అంటే పది నుండి పదిహేను అంటే మీకు కారం టేస్ట్ని బట్టి వేసుకోండి. వీటన్నింటిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేసే వెల్లుల్లి కారం మనము కర్రీస్ డీప్ ఫ్రై చేస్తాం కదండి, వాటిలో నార్మల్గా కారం యూజ్ చేయడానికి బదులుగా ఈ పొడి వేసుకుంటే కూరలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వేపడానికి ఆయిల్ తక్కువగా యూజ్ చేయాలి, లేకపోతే మనకు వెల్లుల్లి కారం పొడి పొడిగా రాకుండా తడిగా ఉంటుంది. అలా కాకుండా ఆయిల్ తక్కువగా వేసినట్లయితే మనకు పొడి చివరికి గ్రైండ్ చేసిన తర్వాత పొడి పొడిగా అనిపిస్తుంది. కాసేపు మూత పెట్టి వేపాక మూత తీసి ఒక గుప్పెడు కరివేపాకు ఇందులో వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే కరివేపాకుతో చేసుకోవాలి. ముందుగానే కరివేపాకుని కడిగి ఆరబెట్టుకొని తర్వాత ఇందులో వేసుకోవాలి. అంటే ఎండలో ఆరబెట్టకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టినట్లయితే తొందరగా వేగిపోతుంది. ఈ విధంగా కరివేపాకు వేయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చినట్లయితే పర్ఫెక్ట్గా వేయిందని అర్థం. అంటే పొడి అయినప్పుడు కరివేపాకు ఆకుల్లాగా ఉండకుండా మిక్సీ అయిపోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటన్నింటిని అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. మిక్స్ చేసేటప్పుడు వీటిని వెంటనే మిక్స్ చేయకుండా కాసేపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఒక గుప్పెడు వెల్లుల్లి ఇందులో వేసుకోవాలి. వీటిని పొట్టు తీయకుండా పొట్టుతోటి సహా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇందులో వేసుకోవాలి. ఇది తెల్ల చింతపండు యూజ్ చేయడం బెటర్. నల్ల చింతపండు కంటే తెల్ల చింతపండు యూజ్ చేసినట్లయితే కలర్ మంచిగా కనిపిస్తుంది చివరికి. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునే ముందు కంపల్సరీ గుర్తుంచుకోవాలి, ఇవన్నీ చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలి. లేకపోతే ఈ పొడి పొడి పొడిగా రాకుండా తడి తడిగా వస్తుంది ఆ వేడి వలన. ఈ విధంగా మొత్తం స్మూత్గా కాకుండా ఈ విధంగా బరకగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే స్మూత్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, subscribe to my channel.